ఈరోజు మీడియా మిత్రులకి, ప్రజలకి, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జేబీపీ పార్టీ కార్యాలయంలో ఈ రోజున నరసరావుపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జేబీపీ పార్టీ, JCIP పార్టీ ఉభయ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు బహుజన ప్రజాకూటమి ఆధ్వర్యంలో జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ గవర్నీయులు, జాతీయ నాయకులు మల్లికార్జున గారికి, అలాగే ఏపీ రాష్ట్ర ప్రెసిడెంటు శీలం వెంకటేశ్వర్లు గారికి మా మీద నమ్మకంతో ఈ రోజున ఎంపీ బీఫారం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తున్నాను. శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మాచర్ల నియోజకవర్గంలో ఒక మహిళ బీసీ నాయకురాలుగా ముందుకు వచ్చి పోటీ చేస్తున్న మరి బహుజన కూటమిలో ఈ రోజున ఈ బీఫామ్ను కూడా రిలీజ్ చేస్తున్న మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల విజయ్ గారు కూడా బీఫామ్ని ఇవాళ మీడియాకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నరసరావుపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, బహు కళాకారులందరూ కూడా బహుజనులకి, రైతు కూలి మహిళలకి, కళామ తల్లి ముద్దు బిడ్డలకే కాకుండా అన్ని కులాలకి, అన్ని మతాలకి సేవ చేయటానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని గౌరవించి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి బాటలో మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించడానికి మేము సేవకులుగా మీ ముందుకు వస్తున్నాం. గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటుని వేసి బత్తుల విజయమ్మ గారిని ఇక్కడ మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తారని, నన్ను కూడా జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు కళామ తల్లి ముద్దు బిడ్డగా మీ ముందుకు సేవ చేయటానికి వస్తున్నాను. గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటుని వేసి గెలిపిస్తారని శ్రీరామనవమి పండగ సందర్భంగా మీడియా మిత్రులకు, ప్రజలకి, ప్రతి ఒక్కరికి, కళామ తల్లి ముద్దు బిడ్డలకే కాకుండా SC, ST, BC, Muslim, minority, అగ్రవర్ణాల పేదలకు కూడా జై భీములు, కళాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జెట్టిపాలెం నాయకత్వం! జెట్టిపాలెం నాయకత్వం! జెట్టిపాలెం నాయకత్వం!